అచ్చం నాలాగే ఉండే అమ్మాయి హత్య చేసి పరారైందని పోలీసులు చెప్తే నమ్మలేదు వెల్ వాళ్ళు వెదులుతున్న సారికవి నువ్వేనమాట హత్య పాలుపోవడం ఏంటి నేను శిరీషను బామ్మ నేను శిరీషను బామ్మ నన్ను నమ్ము షాటా నేను చెప్తాను బామ్మ ఈ అమ్మాయి వైజాగ్ లో హత్య చేసి తప్పించుకుంది అచ్చ నాలాగే ఉండటంతో పోలీసులకు అనుమానం వచ్చి పది రోజుల క్రితం మన ఆఫీస్కి వచ్చి నన్ను జాగ్రత్తగా ఉండమని చెప్పండారు ఇదేదో కుట్ర ఒక్కసారి నన్ను జాగ్రత్తగా చూడు నేను బామ్మ చిన్నప్పటి నుంచి నన్ను ఎత్తుకొని పెంచావు నువ్వు నన్ను గుర్తుపట్టలేకపోతున్నావా ఎత్తుకొని పెంచింది విందు కాదు నన్ను ఈ మాయనాడు మాటలకు మోసపోకు తాను చేసిన హత్య నా మీద మోపి ఉరికం బెక్కించాలని చూస్తోంది నమ్మక బామ్మ కాదు బామ్మ దీని మాటలు నమ్మకు ఒక్కసారి సరిగ్గా చూడు బామ్మ ఇదెవరో మనల్ని మోసం చేయడానికి వచ్చింది భగవంతుడా ఏమిటిదంతా ఏది నిజం ఏది అబద్ధం ఏది అసలు ఏది నకిలీ నాకంతా అయోమయంగా ఉంది ఎవరిని కాదు ఎవరికి న్యాయం చేయను పోలీసులకి ఫోన్ చేస్తే ఇప్పుడే తేలిపోతుందమ్మా ఇన్స్పెక్టర్ ఇదిగో మీరు వెతుకుతున్న సారిక కాన్స్టేబల్ ఇన్స్పెక్టర్ నాకు ఒక్క రోజు టైం ఇవ్వండి ఎవరు హత్య చేశారు ఎవరు తప్పించుకు తిరుగుతున్నారో నిరూపిస్తాను టైమానా నిరూపించుకుంటాను యోర్ ఆనర్ ఈ ఇద్దరు రూపురేఖలు ఒకేలా ఉండడంతో సారిక అనుబడే అమ్మాయి నేను సారికని కాదు శిరీషని అసలు మధ్యలో అడ్డు రాకూడదమ్మా ఎస్ యూ కెన్ ప్రొసీడ్ యువర్ ఆనర్ సారిక అనుబడే అమ్మాయి కొన్ని రోజుల క్రితం వైజాగ్ లో ఒక వ్యక్తిని బహిరంగంగా చంపి పరారైంది ఆ నేరాన్ని అచ్చం తనలాగే ఉండే శిరీష్ మీద మోపడానికి నేనే శిరీష్ నన్ను అందరిని మోసం చేసి చట్టం నుంచి తప్పించుకోవడానికి నో ప్రయత్నిస్తోంది అసలు శిరీష ఈ అమ్మాయి శిరీష కాదనడానికి కొన్ని సాక్ష్యాలు ఉన్నాయి ప్రవేశ పెట్టమంటారా ఎవరు ఆనర్ ప్రవేశ పెట్టండి మొదటి సాక్షి శిరీష బామ్మ గారు శ్రీమతి పార్వతమ్మ గారు చూడండి పార్వతమ్మ గారు ఈ ఇద్దరిని బాగా చూసి మీ మనవరాలు ఎవరో చెప్పండి అలాగే చెప్తామమ్మా ఇదేనమ్మా శ్రీరీష కాదు కాదు బామ్మా నువ్వు పొరపాటు పడుతున్నావు ఒక్కసారి నా మోహన్లో చూసి చెప్పు మీరు వెళ్ళొచ్చు రెండో సాక్షిగా క్రాంతి పత్రికలో పనిచేసే రిపోర్టర్ మోహన్ గారిని పిలిపించవలసిందిగా

సిబిఐ ఆఫీసర్ ప్రదీప్ గారిని ప్రవేశపెట్టవలసిందిగా కోరుతున్నాను ఈమె శిరీష ఈమె నిస్సందేహంగా హంతకురావు సారీకేనని రుజువు అయిపోయింది నో యోర్ ఆనర్ ఇదంతా అహోబలరావు కావాలని పనిని కుట్ట నా స్థానంలో ఆమె నుంచి ఆడుతున్న నాటుకో నన్ను నమ్మండి అహోబలరావు గారికి మీ మీద కుట్ర పనవలసిన అవసరం ఏమిటి అతని రహస్యాలన్నీ బట్ట బయలు చేశానన్న ద్వేషంతో చేసిన పని ఇది ఆల్ రైట్ మీరు చెప్పిందే నిజం అనుకుందాం ఆమెను మీ స్థానంలో ఉంచితే అప్పుడు ఆ పదిహేను రోజులు మీరు అక్కడ ఉన్నారు ఆ పదిహేను రోజులు నేను నేను ఎక్కడ చెప్పండి ఎక్కడున్నారు ఎందుకున్నారు చెప్పలేరు ఎందుకంటే మీరు సిరీస్ కాదు కాబట్టి ఎన్ని రకాలుగా ఆలోచించినా ఈ గొడవతో తహోబలి రావు ఎటువంటి సంబంధం లేదు ఈ పదిహేను రోజులుగా పోలీస్ కళ్ళలో కారం కొట్టి తిరుగుతూ పోలీసుల కంటపడగానే తప్పించుకోపోయి కార్ యాక్సిడెంట్ కి గురైన సారిక మీరే నేను తప్పించుకోలేదు కారు పని చేయలేదు దబాయించకండి మీ సారిక మీరు నడిపిన కారు అప్పటికి ఇరవై రోజుల క్రితం వైజాగ్ లో దొంగిలించబడ్డ కారు అంటే ఆ కారు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారన్నమాట నిస్సందేహంగా ఈ అమ్మాయి సారికని రుజువైంది కనుక ఆమె చేసిన నేరానికి తగిన శిక్ష విధించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను పరిశీలించిన సాక్షాధారాలను బట్టి హత్య చేసిన అమ్మాయి సారికి ఏమేనని విశ్వసిస్తోంది హత్యకు సంబంధించిన అతిస్పష్టమైన వీడియో టేపుల ఆధారంగా ఈ ముద్దాయికి ఐపీసీ సెక్షన్ త్రీ నోట్ ప్రకారం మరణ శిక్ష విధించడమైనది డబ్బు కోసం ఇంతవరకు ఎవరికైనా బాధ కలిగించుండొచ్చు కష్టం కలిగించుండొచ్చు కానీ నా వల్ల ఏ పాప ఎరగని ఓ ఆడపిల్ల ఊరికమ్మల కట్టో నేను భరించలేను దీనికి కారణమైన ఆవబరాన్ని ముక్కల ముక్కలుగా నరికైనా సరే నేను నిన్ను రక్షిస్తాను చెప్పు నువ్వు నువ్వే నన్ను నిరూపించుకునే సాక్షాలు అవను చెప్పను శిరీష అవును నేను చెప్పను ఎందుకు ఎందుకని చెప్పు ఎందుకు చెప్పాలో తెలియక నువ్వు బ్రతకడం కోసం చెప్పాలి ఎందుకోసం బ్రతకాలి ఎవరి కోసం బ్రతకాలి నీ కోసం బ్రతకాలి నీ వాళ్ళ కోసం బ్రతకాలి ఎవరు నా వాళ్ళు రేపో మాపో రాలిపోయే నా బామ కోసం బ్రతకాలా ఎవరి కోసం బ్రతకనవసరం లేదు ఒక్క మనిషి కోసం తప్ప నేను బ్రతకాలనుకోవడం లేదు మొగల్ రేగు పుచ్చుకుంటుందని తెలిసిన జడ నిరాకరించదు రంజిత్ మడిచి ముడుచుకుని మురిసిపోవాలని చూస్తుంది నేను వచ్చింది మనసిచ్చి పుచ్చుకోటానికి కాదు శిరీష నిన్ను రక్షించడానికి నన్ను రక్షించాలంటే నువ్వు నన్ను ప్రేమించానని ఒప్పుకోవాలి అప్పుడు నేనే శిరీషనని నిరూపించుకునే ఆధారాలు చెప్తాను అసలు నేనే నిన్ను కిడ్నాప్ చేశానని పోలీసులకు ఎందుకు చెప్పలేదు వాళ్ళు నమ్మరు నమ్మిన ప్రయోజనం లేదు ఇది కూడా నాటుకు అంటారు నిన్ను జైల్లో పెడతారు అది నాకు ఇష్టం లేదు ఎందుకంటే ఇన్ని జరిగినా ఇంత జరిగిన నాకు చిన్న అనుమానం ఒకవేళ చివరి నిమిషంలో నిజం తెలిసిపోయి ఆ శరీష్ను వదిలేసి పోలీసులు నిన్నే కుళ్లబడి ఉరిదిస్తే అలా జరిగితే ముందు నిన్ను దొరికి ఆ తర్వాత నేను ఉరికమీ అహోబల్ రావు పథకం అంటే కొట్ట దాన్ని ఎవరు భేదించలేరు ఎవరు పడగొట్టలేరు పొరపాటు పడుకున్నా ఎంత కంచు కోటైనా ఫిరంగి గుండికి ముక్కలైపోతుంది తెలుసా నేను పిలవకుండా ఎందుకు వచ్చా నాకు చెప్పకుండా నాకు తెలియకుండా నా చేత నువ్వు చేయించిన తప్పు సరిదిద్దుకోటానికి అంటే ఏమిటి ఉద్దేశం ఒక అమ్మాయిని దాచి ఉంచమంటే సరేనన్నాను గాని ఆ అమ్మాయిని ఉరిక మెరగిస్తానంటే సాయించలేను రంజిత్ నీకు డబ్బిచ్చాను నువ్వు నాకు కావాల్సిన పని చేశావు దట్స్ ఆల్ మిగతా విషయాలు నీకు అనవసరం ఆహోబాలరావు నీకు ఆ చెప్పాను డబ్బిస్తే పని చేస్తాను గానీ నీచమైన పనులు చేయను కత్తులు అమ్ముకునేవాడు ఈ కత్తి కూరగాయలు కోయటానిక హత్యలు చేయటానికా నడ అమ్ముకునే వరకే వాడిష్టం నువ్వు నా దగ్గర డబ్బు తీసుకున్నావు నా పని చేశావు అంతే మర్యాదగా నువ్వు చేసిన నాకు అర్థమైంది పోలీసుల ముందు అసలు ఒప్పుకొని ఆ అమ్మాయిని లేదా వినిపిస్తావాదా యుద్ధం చేసేవాడికి జాలి దొంగతనం చేసేవాడికి నీతి ఉండకూడద రంజిత్ ఎన్నాళ్ళ నుంచి వైద్యులు చూస్తున్నాను ఇంత కాలానికి నా కత్తి వేటకు దొరికింది నా నాశనాన్ని కోరుతున్న శిరీష శవాన్ని నేనే స్వయంగా దహనం చేస్తాను ఇంపాసిబుల్ అహోబల్ రా శిరీష నిర్దోష నిరూపిస్తాను నువ్వు ప్రవేశపెట్టిన నకిలీ శిరీషను ఊరి కంబం ఎక్కిస్తాను రంజిత్ కుర్రవాడివి మరీ అంతరించిపోకు ఇప్పుడు శిరీష స్థానంలో ఉన్న మనిషి నకిలీది అని నువ్వు నిరూపించలేవు ఎందుకంటే దస్తూరి దగ్గర నుంచి రెవెన్యూ రికార్డుల వరకు అన్నిటినీ మార్చివేశాను అధికారులు పోలీసులు నా చేతుల్లో ఉన్నారన్న సంగతి మర్చిపో చట్టబద్ధంగా చట్టం చేతే శిరీషణ హత్య చేస్తున్నాను తొందరపడ్డావు నీ గతి అంతే చూడు అహోబాగా ఈ రోజు నుంచి నీకు నాకు యుద్ధం మొదలవుతుంది ఓడిపోతావు నువ్వు నెగ్గలేవు ఆర్టిలరీ ఫ్యాక్టరీ పునాదుతో సహా పెళ్ళిపోయిందా ఎందుకు జరిగిందా నేను బాంబు పెట్టాను కనుక నేను అనుకున్నాను మా అరుడుకు నువ్వే కరెక్ట్ అయిన మొగుడు అని రంజిత్ ఎందుకు చేశాడు ఈ నేను ఎందుకు చేస్తానో నీకు తెలియదా అహోబల్ అహోబలరావు కిరాయికి చేశాను వీడు చాక్లెట్ ఇస్తాడు ఏం చాక్లెట్ రాదే ఫైవ్ స్టార్ ఫైవ్ స్టార్ ఇచ్చాడు చేశాను ఈ అహోబలరావు అంటే అంత తేలిగ్గా ఉందా నేను తలుచుకుంటే ఎవరో తలుచుకున్నట్టున్నా ముందా ఫోన్ స్పీకింగ్ షుగర్ ఫ్యాక్టరీ గోడౌన్ బాంబు పేలి ముక్కలైపోయింది అంతేనా శబాష్ బాబు సెంటర్ చూస్తాను ఇప్పుడు చేశావు వీడు బ్రిటానియా బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చాడు చేశాం ఎరా అంతేనా అవును మళ్ళీ ఎవరో తలుచుకుంటున్నారు మాట్లాడు మా బాస్ కి ఒక మెగ్డల్ ఫుల్ బాటిల్ కొనిచ్చాను ఎందుకని అడగవే ఎందుకు బాబు ఈ పిన్నాని పిడతల ఫ్యాక్టరీని పేల్చాను అపోన్ అదే ఏమిటి అమ్మ నాయన నా పిడతల ఫ్యాక్టరీ ఏమైపోయింది ఫ్యాక్టరీ పేలి పిడతలు పగిలిపోయి

అది నేను నీ పెరట్లో పాతి పెట్టిన బాంబు నువ్వు నన్ను ఏమైనా చేయాలని ప్రయత్నించావనుకో ఈ చుట్టుపక్కల పెట్టిన బాంబులన్నీ పేలి మీరందరూ పోతారు వస్తాను బాంబులు ఎత్తుక్కోండి తెరవాలను బాంబులు ఆ బాంబులు దొరుకుతాయని నమ్మకం నాకు లేదు మేడం మేడం బ్రహ్మాండమైన న్యూస్ ఏమిటిది ఈ దెబ్బతో ఆ బిలంగాడి పని ఫినిష్ బిలవా ఎవరు అదే అహోబలరావు మన శత్రువు ఈ దెబ్బతో వాడి పని ఈ రోజు రైల్వే స్టేషన్ లో జరిగిన మర్డర్స్ కు వాడే కారణం విషయం నేను సాక్ష్యాధారాలతో సార్ తీసుకొచ్చాను ఇదిగో నేను ఎక్స్పోజ్ చేసిన ఫోటోగ్రాఫ్స్ అంటే వాడి దుర్మార్గాలకి తెరపడే రోజు దగ్గర పడింది అన్నమాట ఎగ్జాక్ట్లీ కరెక్ట్ సార్ రేపు పొద్దున హెడ్లైన్స్ అక్రమాల అహో దుర్మార్గాలు దౌర్జన్యాలు వగేరా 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 నువ్వు వెళ్ళి నీ పని చూసుకో అది కాదు మేడం వెళ్ళు ఓకే మేడం రేపటి పేపర్లో హెడ్లైన్స్ నేను చెప్తాను రాసుకోండి ప్రముఖ పారిశ్రామికవేత్త అహో బలరావు మీద కొంతమంది చేస్తున్న వ్యతిరేక ప్రచారం ఏమిటి మాట్లాడింది చెప్పింది చేయండి ఈ రోజు రైల్వే స్టేషన్ జరిగిన దానికి ఆయనకి ఏ రకమైన సంబంధం లేదు మొత్తం మ్యాటర్ ఆయన ఆయనకు రాయండి అమ్మా ఈ రోజు నువ్వు ఎందుకులో మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు మన పత్రిక పాలసీ ఉంది ప్రజల్లో దానికో విలువ ఉంది విశ్వం గారు పత్రిక నాది పాలసీ కూడా నాది ఈ రోజు నుంచి నా పాలసీ మార్చుకుంటున్నాను అది కాదమ్మా చాలా సంతోషంగా ఉందమ్మా మీ నాన్నగారు నేను స్వాతంత్ర పోరాటంలో లాఠీ దెబ్బలు తిన్నప్పటికంటే ఎంతో ఆనందంగా ఉంది ఎన్నో ఒడిదుడుకులకు ఓర్చుకొని మన పత్రికను దేశం గర్వించే స్థాయికి తీసుకురావాలని మేము పడిన కష్టాలన్నిటికంటే నువ్వు ఇప్పుడు అన్నావే అని ఆ మాటకి ఎంతో ఆనందంగా ఉంది తల్లి సారీ వద్ద అలాంటి మాటలు మాట్లాడకు అన్న మాటకు కట్టుబడి ఉండడం కట్టుబడ్డ పాలసీకి అంటి పెట్టుకుని ఉండడం నా పాలసీ ఇవాళ నా పాలసీ మార్చుకొని ఈ పేపర్లో పనిచేయలేను నిజాన్ని నిర్భయంగా చెప్పలేనప్పుడు పెన్ను విరిచి బయట పారేయన్నాడు నా ప్రాణమిత్రుడు ఆనందరావు అంటే నీ తండ్రి వంద తుపాకులకు భయపడిన గాని ఒక పత్రికకు భయపడతాను అన్నాడు ఒక నియంత పత్రిక అంటే అంత గొప్పదమ్మా అలాంటిది కొన్ని లక్షల మంది చదివే పత్రికను చేతిలో పెట్టుకొని ఒక సామాన్యుడైన దుర్మార్గుడికి నువ్వు ఎందుకు ఇలా భయపడుతున్నావో నాకు అర్థం కావడం లేదు తలలో కూడా వారి మీద నిప్పులు గురిపించాల్సిన నువ్వే ఎందుకు ఇలా మారిపోయావో నాకు అంతు పట్టడం లేదు నీ అక్షరాలు వాడి గుండెల్లో తుపాకీ గుళ్ళల్లా దూసుకుపోతూ ఉంటే చూసి ఆనందించగల గాని వాడిపోయిన పువ్వుల వాడి పాదాల మీద పడుతూ ఉంటే చూసి సహించలేం వస్తా ఇదే నా అయితే అది కచ్చితంగా నా మనవరాలు కాదు జైల్లో ఉరికమ్ము ఎక్కుపోతున్న అమ్మాయి కురాలే నా అసలైన మనవరాలు అవును బామ్మ ఆ నవ్వు శిరీషత్ కాదు ఆ నడక శిరీషత్ కాదు ఆ నడత శిరీషత్ కాదు ఆ గుణం శిరీషత్ కాదు మీరు చెప్పేది నిజమైతే మనం ముందుగా కలుసుకోవాల్సింది జైల్లో ఉన్న అసలు శిరీషన్ అవును బాబు అవును బామ్మ నేనే శిరీష్ నేను ఎంత చెప్పినా నువ్వు వినిపించుకోలేదు నా ఇంట్లో చేరి నిన్నే తన పొట్టను పెట్టుకుంటుంది అనుకోలేదమ్మా నేను కూడా పొరపాటు పడ్డానమ్మా చిన్నప్పటి నుంచి నా చేతుల్లో పెరిగిన శిరీష నా మీదే నోరు జారిందని ఆవేశపడ్డానే తప్ప ఒక్క క్షణం ఒక్క క్షణం ఆలోచించుంటే ఆ నకిలీ మనిషి అప్పుడే దొరికిపోయి ఉండేది జరిగింది ఏదో జరిగిపోయింది ఇప్పుడు మనకు కావాల్సింది పశ్చాత్తాపం కాదు ఉరి కంపం నుంచి తప్పించాలి మాస్తారు మోహన్ ఒకసారి నేను నేను కాదని చెప్పిన మీరే మళ్ళీ అవునని సాక్ష్యం చెప్తే కోర్టు నమ్మదు మరి నిన్ను విడిపించుకునే మార్గం ఏమిటో చెప్పమ్మా నేను చెప్తాను ఎవరు బాబు నువ్వు సిరీస్ అయ్యి పరిస్థితిలో ఉండటానికి ముఖ్య కారకు ఓ దుర్మార్గుడు రంజిత్ నాతో ఏం అందరికీ నా నమస్కారం ఓటున్న ప్రజలకు రెండు నమస్కారాలు ఈ రోజు చాలా గొప్ప రోజు ఎందుకంటే ప్రపంచంలో రెండు అగ్రరాజ్యాల్లాగా ఇప్పటి వరకు ఒకరి మీద ఒకరు బుసలు కొట్టుకుంటున్నా క్రాంతి పత్రిక శ్రీ రావు గారు తమ తమ పాలసీలను మార్చుకుని క్రాంతి పత్రికను అమ్మివేయటానికి కుమారి శిరీష గారు కొనటానికి శ్రీ అహోబాలరావు గారు సిద్ధపడటం చాలా సంతోషకరమైన విషయం అంతకంటే సంతోషకరమైన విషయం ఏమిటంటే ఇలాంటి విషయాలన్నీ గుట్టు చప్పుడు కాకుండా అందరూ జరుపుకునే పని కానీ వారు పెద్ద మనసుతో మనందరిని ఆహ్వానించి మన సమక్షంలో ఈ వేడుక జరుపుకోవాలనుకోవటం చాలా సంతోషకరమైన విషయం ఆ దుర్ముహూర్తం వచ్చే వేళయింది లాంఛనాలు పూర్తి చేసుకోమని కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను లేచి నిలబడు చెబుతాను ఆశ్చర్యపోకండి కూర్చోండి ప్రజలారా మనది భారతదేశం మనకో సంస్కృతి ఉంది మనకో సాంప్రదాయం ఉంది దాని ప్రకారం భర్త భార్యను మందలించటంలో ఏమీ తప్పు లేదు అవసరమైతే ఒక మాట అనొచ్చు ఇంకా అవసరం అనుకుంటే ఒక దెబ్బ కొట్టొచ్చు అని మన పెద్దలు చెప్పారు శిరీష పట్టుకున్న భర్త కూడా చెప్పకుండా ఏంటి వెష వేషాలు కట్టుకున్న భర్త ఇవెందుకు వాటిని అంతే తప్పు తప్పు సిరి అలా మాట్లాడకూడదు రంజిత్ తుపాకులతో ఉన్న మనుషులు ఉన్నారు చుట్టూతో ఉన్నారు జాగ్రత్త మర్యాదగా ఇటు నుంచి వెళ్తాం నీ తుపాకీల మనుషుల చుట్టూ నా మనుషులు రివాల్వర్స్ పట్టుకొని రెడీగా ఉన్నారు పిచ్చి పిచ్చి వేషాలు వేసామంటే కాల్చి ఆ మహాజనులారా మీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం చెబుతాను ఈ పత్రిక నాది దీన్ని సర్వ హక్కులతో సంవత్సరం క్రితమే శిరీష్ నాకు అమ్మేసింది ఇతను ఒక బజార్ రౌడి అని మీ అందరికీ తెలుసు ఏదో ఒక దౌర్జన్యం చేసి ఈ కార్యక్రమాన్ని పాడు చేయాలని చూస్తున్నాడు ఇలాంటి సంఘ విద్రోహ శక్తుల్ని మీరే తరిమి తరిమి కొట్టాలి మహాజనులారా తొందర పడకండి కూర్చోండి సంవత్సరం క్రితం నాకు శిరీషకు అన్నవరం సత్యనారాయణ స్వామి గుళ్ళో పెళ్లి జరిగింది ఈ ఫోటోలే మీకు సాక్ష్యమే ఇప్పుడు నా భార్యమణి గారు మాట్లాడతారు రండి భార్యామణి గారు సిగ్గుపడుతున్నట్టున్నారు వారి తరపున కూడా నేనే మాట్లాడతాను కొన్ని కారణాల వల్ల కొంతకాలం పాటు ఈ విషయాన్ని రహస్యంగానే ఉంచుదామని ప్రపంచానికి వెల్లడించలేదు ఏం సిరి పోతే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించాలి ఎందుకంటే ఈ రోజే మా శోభనం పద సరి పద అయిపోయింది అల్లుడు నేను అడుగు వరకు వచ్చేశాడు